దేవుని పరిశుద్ధమైన ఉన్నత నామానికి నిత్యము మహిమ కలుగును కాక. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడవ తేదీ నేటి వాక్య ధ్యానం కోసం రోమా పత్రిక పదమూడవ అధ్యాయం. దేవుడు మన కొరకు అధికారులను నియమించి ఉన్నాడు. దేవుని వలన తప్ప మరి ఎవరిని వలన ఆ అధికారం వారికి అనుగ్రహించబడలేదు అనేది వాస్తవం. ఎందుకు అంటే ఒక అధికారిని నిలబెట్టేవాడు దేవుడే, హెచ్చించువాడు తగ్గించువాడు కూడా ఆయనే. ఆయన సెలవు లేకుండా ఎవరికి ఏ పదవి రాదు. వారు ఒకవేళ మూర్ఖంగా ఉండొచ్చు, కఠినమైన ప్రవర్తన కలిగిన వారిగా ఉండొచ్చు, మన దృష్టికి వాళ్ళు చెడ్డవారై ఉండొచ్చు, మంచివారై ఉండొచ్చు. వారు ఎవరైనా ఎలాంటి వారైనా వారి స్థితి ఎటువంటిదైనాను సరే వారు దేవుని చేత నియమించబడ్డారు. అందుకే ప్రభువు ఏం సెలవిస్తున్నారు అనంటే పై అధికారమునకు లోబడి ఉండాలి, ఎందుకంటే దేవుని వలన వారికి అది అనుగ్రహించబడింది అని. అందరూ కూడా దేవుని చేతే నియమించబడ్డారు గనుక అధికారానికి లోబడితే దేవునికి లోబడిన విధానమే అది. దేవుని ఏర్పాటు చేయబడినటువంటి ఆ అధికారిని ఒకవేళ ఎవరైనా గనుక ఎదిరిస్తే వాళ్ళు తప్పకుండా శిక్ష పొందుతారు అన్నాడు. అది దేవుని వలనైనను మరి మనుషుల వలనైనను శిక్ష తప్పదు. ఈ పాలకులంతా, ప్రభుత్వాధికారులంతా మంచివారేనని, దేవునికి విధేయులై ఉన్నారని ఉద్దేశమేమి కాదు. పౌలు గారు రాసిన సమయంలో రోమావారి యొక్క చక్రవర్తులందరిలోనూ అధముడు నీరో. ఈ నీరో చక్రవర్తి పరిపాలన చేస్తున్నాడు. భయంకరమైన క్రూరుడు అతను.
తప్పులు, పాపాలు, అన్యాయాలు ఎన్ని ఉన్నా ప్రభుత్వాలు నియమించింది దేవుడే. కొన్నిసార్లు ప్రజల పాపాలకు శిక్షగా దుర్మార్గులైనటువంటి పాలకులను దేవుడు అధికారంలోనికి తీసుకొస్తాడు. అసలు ప్రభుత్వమే లేకపోవడం కంటే కనీసం చెడ్డ ప్రభుత్వం అన్నా ఉండడం మంచిది అనేది భక్తుని ఉద్దేశం. అరాచకం ప్రభుత్వం దానికి ఎవరూ లోబడకపోయేంత బలహీనమైనదై ఏ దేశానికైనా, ఏ రాజ్యానికైనా, ఏ నియమించినటువంటి అధికారానికైనా దుర్మార్గత కానీ చెడుతనం కానీ ఉంటే ఆ దుర్మార్గం, ఆ చెడుతనాన్ని మనం లెక్క చేయమని ఏమీ కాదు. క్రైస్తవులు దేవుని యొక్క అధికారానికి లోబడి ఉండాలి. ఒక్క విషయంలో తప్ప మిగతా అన్ని విషయంలో వాళ్ళకు లోబడి ఉండాల్సిందే. దైవ నియమ విషయాలలో తప్ప ఇతరమైన ఏ విషయాల్లోనైనా దేశానికి, నాయకులకు లోబడి ఉండాలి. చట్టాలకు, అధికారుల ఆజ్ఞలకు లోబడి ఉండాలి. విశ్వాసులు ఆ మనుషుల మాటలు లెక్క చేయకుండా విశ్వాస సంబంధమైన విషయాల్లో ప్రాబ్లం వస్తే మాత్రం దేవునికే లోబడాలి తప్ప ఇతరులకి ఎవరికి లోబడనవసరం పని లేదు. అపోస్తల కార్యముల్లో నాలుగవ అధ్యాయము పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వచనాల్లో వారు ఏమంటారంటే, మేము యేసు పేర ప్రకటించొద్దంటున్నారు, మౌనంగా ఉండమంటున్నారు, మేము మీ మాటకు లోబడం, మీరు రాజులే, అధికారులే, మేము కాదనటం లేదు, కానీ మా విశ్వాస విషయంలో మీరు వద్దు అంటే మాత్రం మేము ఒప్పుకోం అని పేతురు యోహానులు మాట్లాడుతూ, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయం అంటారా? మీరే గుర్తించి చెప్పండి. మేమైతే విన్నది చూచినది చెప్పకుండా ఉండలేము. మీరు నాయకులే, అధికారులే, జైల్లో పెడతారు, హింసిస్తారు, చంపేస్తారు, మీ ఇష్టం. కానీ మీకు లోబడాలంటే చట్ట సంబంధమైన విషయాలకు లోబడతాం.
పన్ను ఇమ్మంటారా? ఇస్తాం. సుంకు వసూలు చేస్తారా? కడతాం. కానీ దైవికమైనటువంటి నియమాల విషయాల్లో మీ ప్రభుత్వానికి మేము లోబడి ఉండము అన్నారు. ఎందుకు? వారు కలిగి ఉన్నటువంటి యేసు పేరును ప్రకటించొద్దంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఎలాగ ప్రకటించకుండా ఉండగలుగుతారు? మన దేశంలో కూడా ఒక చట్టం ఉంది. ఎవరు మతాన్ని వాళ్ళు అనుసరించవచ్చు, ఎవరు వారి దేవతను పూజిస్తూ ప్రకటించవచ్చు అనే చట్టం ఉంది. కానీ చట్టాన్ని మీరుతూ కొంతమంది మూర్ఖ వక్ర జనాంగం విస్తృతంగా రెచ్చిపోతూ ఉన్నారు. అంటే పై ఉన్నటువంటి అధికారం మాదే, మాకు ఎదురు లేదు, మేము ఏది చేసినా పర్వాలేదని తిరుగుబాటు స్వభావం కలిగి బ్రతుకుతున్నారు. అసలు ఎందుకు అలా చేస్తున్నారో కనీసపు ఇంగిత జ్ఞానం కూడా లేదు అని నాకు అనిపిస్తుంది. వారి మనోనేత్రాలకు అపవాది గుడ్డుతనం కలుగజేసినట్టుగా సత్యాన్ని వారు అంగీకరించలేకపోతే మౌనంగా ఉండమను, అంతే తప్ప ఎందుకు ఆవేశపూరితమైన పరిస్థితులు? వేరొక స్థితిని వారు అర్థం చేసుకోలేకపోతే మౌనంగా ఉండాలి. ఎవరికి వారు ఎవరికి ఇష్టమైన దేవుణ్ణి దేవతని ఆరాధించుకుంటారు, అది వ్యక్తిగతం. నువ్వెవడవి వద్దని చెప్పడానికి? ఆ దేవుణ్ణి నమ్మొద్దు, ఈ దేవుణ్ణి నమ్ము, మేం చెప్పినట్టే చెయ్యని చెప్పి అంటాను. నువ్వెవడవురా? నువ్వెవడవి? ఎవడి ఇష్టం వాడిది. నేను చికెన్ వండుకుంటాను, చారెట్టుకుంటాను, నీకెందుకు? నా ఇల్లు, నా తిండి, నా సంపాదన, నా పరిస్థితి. అలాగే నా వ్యక్తిగతమైన భక్తి, నా వ్యక్తిగతమైన దేవుడు. అంటారుగా భూమి మీద ముప్పై మూడున్నర కోట్ల దేవతలు ఉన్నారని. అందరూ కూడా ఒకరినే నమ్మారా? అందరినీ ఒక దేవతనే పూజించారా? సోమవారం ఒకరు, మంగళవారం ఒకరు, బుధవారం ఒకరు, గురువారం ఒకరు, శుక్రవారం ఒకరు, శనివారం ఒకరు, ఆదివారం ఒకరు, మరొకరు మరొకరు మరొకరు. జనవరిలో ఒకరు, ఫిబ్రవరిలో ఒకరు, ఏప్రిల్లో ఒకరు, మేలో ఒకరు. ఒక్కొక్క పండుగ ఒక్కొక్క దేవత ఒక్కొక్క దేవుడు అని ఆరాధన చేస్తున్నారు. మీకే తెరవలేదు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాలేదు. ఒక పేరు చెప్పుకొని నిలబడగలుగుతారు, మాకు ఇంతమంది ఉన్నారంట. బాబులు ఎంతమంది ఉంటారు? తల్లులు ఎంతమంది ఉంటారు? అంటే మాకు చిన్న తల్లి పెద్ద తల్లి ఉన్నారండి, చిన్నబాబు పెద్దబాబు ఉన్నారు, కరెక్టే. కానీ కన్నబాబు ఎవరుంటారు? ఒకరే కదా. తండ్రి ఒకడే ఉంటాడు, తల్లి ఒకరే ఉంటారు, అలాగే దేవుడు ఒకడే ఉంటాడు. ఆ సత్యాన్ని తెలియకపోతే మౌనంగా ఉండు. నచ్చితే విను, నచ్చకపోతే మాని. వద్దు అని చెప్పడానికి నువ్వెవడవి? అది దైవ చిత్తం, దైవ చట్టం. లోక సంబంధమైనటువంటి అధికారానికి లోబడతాం.
కానీ దైవ నియమానికి వచ్చినప్పుడు అది అగ్నిగుండమైనా ఉండొచ్చు, సింహాల బోనైనా ఉండొచ్చు, బెదరిపోవలసిన పని మాకు లేదు. అదే చేశారు వాళ్ళు. దైవ నియమానికి లోబడతాం, అధికారులకు లోబడి ఉంటాం, చట్టానికి లోబడతాం, వారు చెప్పినట్లుగా అన్నీ చేస్తాం. కానీ దేవుని నియమానికి వచ్చినప్పుడు పాటించవలసిన పని మాకు లేదు అని చెప్పేశారు. అదే చెప్తున్నారు ఇక్కడ. వారు మేలు కొరకై దేవుడి చేత ఏర్పాటు చేయబడిన వారు ఒకవేళ కీడు తలపెడుతూ ఉంటే ఆ కీడు విషయమై మేలు జరుగుతుందనే విశ్వాసంతో సాగాలి. అంత మాత్రమే కాదు, దైవ నియమానికి వ్యతిరేకంగా ఉంటే మాత్రం మనం చట్టానికి లోబడవలసిన పని లేదు. ఎందుకు అనంటే అది దైవ నియమం, ఇది మనుషుడు నియమించిన నియమం. నేటి దినాన్న ఈ మాటలు వింటున్న దేవుని జనాంగమా, ప్రభు ఉద్దేశం ఏంటో తెలుసా? మనం దైవ చిత్తానికి లోబడి బ్రతకాలి అని. ప్రతివారు ఏమి ఎవరికి చెల్లించాలో చట్ట ప్రకారంగా చెల్లించాలి. అది ఈ లోక సంబంధమైన చట్టం, వద్దు అని చెప్పట్లేదు. యేసు ప్రభు వారి దగ్గరికి సుంకం వసూలు చేసేవాడు వచ్చాడు. మీ గురువు గారు పన్ను కట్టడా అంటున్నాడు పక్కోండి. ప్రభు అన్నారు, బాబు పేతురు, నువ్వు వెళ్ళి గేలం వేయి, ఒక చేప పడుతుంది, దాని నోట్లో సెకేలు ఉంటది, దాన్ని తీసుకుని మీ కొరకు నా కొరకు వాళ్ళకి ఇచ్చే అన్నాడు. యేసు ప్రభు వారి చట్టాన్ని గౌరవించాడు. ఆయన పన్ను చెల్లించాడు, ఆయనే పన్ను చెల్లించాడు. పన్నులు చెల్లించాలి తప్పకుండా, దానికి వద్దు అని ఎవరు చెప్పడానికి వీల్లేదు. కానీ దైవ నియమానికి ప్రార్థన చేయొద్దని, మందిరానికి వెళ్ళొద్దని, వ్యక్తిగతమైనటువంటి భక్తిని కలిగి ఉండొద్దని చెప్తే అది దానికి లోబడ అవసరం లేదు. అది వ్యక్తిగతమైన విషయం. తిండి తినొద్దని చెప్పడానికి ఆడేవాడు, లేకపోతే పడుకోవద్దని చెప్పడానికి ఆడేవాడు. ఇది అంతే, అది వ్యక్తిగతమైనది భక్తి, దాని గురించి ఎవడు మాట్లాడడానికి వీలు లేదు. ఎవరిని గౌరవించాలో వారిని గౌరవించాలి, ఎవరిని సన్మానించాలో వారిని సన్మానించాలి. ఎవరికైనా రుణస్థులుగా ఉండి ఉంటే వాళ్ళకి ఆ రుణం చెల్లించాలి అని చెప్తున్నాడు.
ఒకవేళ రుణం ఉండాలి అని అంటే ఒకరి పట్ల ఒకరికి ప్రేమ కలిగి ఉండడంలో రుణం ఉండాలి తప్ప ఇక ఏ విషయంలో కూడా ఎవ్వరికి కూడా రుణం చెల్లించాల్సిన అవసరం పని లేదు. అంటే ఇతరుల పట్ల ప్రేమ కనపరచడమే మాకు రుణంగా ఉండాలి. ఇంత ప్రేమ చూపించారు, మీ రుణం నేను చెల్లించలేను అని చెప్పగలిగే మనసు. మొన్న సహోదరి మెసేజ్ పెట్టింది నాకు. మెసేజ్ పెట్టి, మీరు నన్ను చాలా గౌరవించారు, అంత మాత్రమే కాదు, మీరు క్రీస్తు ప్రేమను కనబరిచి పాదపరిచర్యలో మీరు నా పాదములే కడిగారు. ఇది చాలా గొప్ప త్యాగపూరితమైనది. మీ రుణాన్ని నేను తీర్చలేను. మీరు నేర్పించిన దైవికమైనటువంటి బోధ, ఆ వాక్యానుసారమైనటువంటి ఆ జీవితాన్ని నేను చూశాను. మీకు దగ్గరగాను దేవునికి దగ్గరగాను ఆయన సేవలో సాగిపోవాలని ఆశపడుతున్నాను. దేవుని రుణం మీ రుణం నేను తీర్చలేను అని చెప్పింది. ఆ మాట విన్న తర్వాత ప్రభుని స్తుతించాను. ప్రభువా, నేను చేసిన పని చిన్నదే, నీ ప్రేమను కనబరిచాను. మీరు శిష్యుల పట్ల చేసినటువంటి ఆ విధానమే ఇదిగో ఇదిగో నీ బిడ్డలు నీ కొరకు సిద్ధపరచబడుతున్న ఈ పిల్లల కొరకు చేసిన ఆ చిన్న పనిని ఆమె ఇంత పెద్ద ఆలోచన చేసింది. ప్రభువా, నీకే మహిమ, ఆమెను నీ సేవలో బలపరచు అని ప్రభు సన్నిధిలో నా హృదయాన్ని ఆ దేవునికి అప్పగించాను. ఒక ప్రేమ చూపించడం విషయంలో తప్ప మనం ఎవరికి రుణస్తులుగా ఉండకూడదు. ఎవరికైనా ఏమన్నా చెల్లించాల్సి ఉందా? దాసేసుకోవద్దు, చెల్లించండి. ఎందుకు చెల్లించాలి అని అంటే మనం సువార్త విషయంలో రుణస్తులై ఉండాలి, ప్రేమ విషయంలో రుణస్థులై ఉండాలి. ఎవరికి కూడా బాకీ ఉండకూడదు. దైవ నియమం ప్రకారంగా అప్పు చేయటానికట దూరంగా ఉండాలట. ఈ విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. లేకపోతే అపవాది ఏదో విధంగా చిక్కెట్టేసి కష్టంలోను బాధల్లోనుకు నెట్టేస్తాడు. కొన్నిసార్లు మనం గృహాలు కట్టేటప్పుడు కానీ, ఇంట్లో వివాహ కార్యక్రమాలు ఫంక్షన్స్ ఏర్పాటు చేసుకున్నప్పుడు కానీ ధనాన్ని అప్పుగా తెచ్చి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అయితే నిజమైన క్రైస్తవుడుగా మనం అలా చేయకూడదు అనేది దేవుని ఉద్దేశం. కారణం ఏంటి అని అంటే, అప్పు చేసి ఇబ్బంది పడొద్దు అంటాడు ఆయన. అంత మాత్రమే కాదు, ఇతరులకు దాసులుగా మారొద్దు అనేది ఆయన ఉద్దేశం. అందుకనే కలిగిన వాటితో తృప్తి కలిగి ఉండాలి. ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పన్నెండులో ఏ స్థితిలో ఉన్నానో ఆ దీన స్థితిలో ఉన్నాను, సంపన్న స్థితిలో ఉన్నాను నేను. అయితే అప్పుడు ఎలాగున్నానో ఇప్పుడు ఎలాగున్నానో అది కడుపు నిండా తినడం కానీ, ఆకలితో ఉండడం కానీ, సమృద్ధి కలిగి ఉండడం కానీ, లేమి కలిగి ఉండడం కానీ, ఏ స్థితిలోనైనా సరే ఎలాగుండాలో నేను నేర్చుకున్నాను. కలిగిన వాటితో తృప్తి కలిగి ఉన్నాను అంటున్నాడు. మరి ప్రతి క్రైస్తవుడు కలిగిన వాటితో తృప్తి కలిగి ఉండాలి. దేవుడే ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడులో, ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో ఆ మాటలు మనం చూడగలుగుతాం. క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరం తీర్చబడును అని, మీకేమి కావాలో సమస్తము దేవుడికి తెలుసు అని. కనుక అప్పు చేసే స్థితికి వెళ్ళక కలిగిన వాడితో తృప్తిగా ఉండి దైవ నియమాన్ని అందరం అందరం పాటిద్దాం. దేవుని చిత్తాన్ని గ్రహిందాం. ఉంటే తిందాం, లేకపోతే ప్రభువా నీ సహాయమే చేయండి అని ప్రభు సన్నిధానంలో వేడుకుందాం. ఆయన అంటున్నాడు, వ్యభిచరించకూడదు, హత్య చేయకూడదు, దొంగతనం చేయకూడదు, పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యం పలకూడదు, పొరుగు వారి దగ్గర ఏది ఆశించకూడదు. ఈ ఆజ్ఞలు, దేవుని మాటలు మిమ్మలను ప్రేమించుకున్నట్లుగా మీరే పొరుగువాడిని కనుక ప్రేమించగలిగితే ఈ పనులన్నీ చేయరు. అందుకే కీడు చేయడం కాదు, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయత్నం చేయండి. ధర్మశాస్త్రం ప్రేమ కలిగి ఉండమని చెప్తా ఉంది అని చెప్తున్నారు. కాలము నెరిగట జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాడు. ఏ కాలము? యేసుక్రీస్తు ప్రభువారు రాబోతున్న కాలం, ఆయన రాకడ సమీపించబడుతున్నటువంటి కాలం ఇది. దానికోసం పౌలు గారు ఎంతో ఎదురు చూశారు. అందుకే మనమందరం కూడా ప్రభు రాకడ కొరకు ఎదురు చూడవలసిన వారుగా ఉన్నామని చెప్తున్నాడు. పరలోక రాజ్యానికి అందరూ చేరాలి గనుక నిద్రపోయేవాడుగా కాక మేల్కొని ప్రభు రాకడకు సంసిద్ధమైనటువంటి నిజ విశ్వాసి వలె ఉండాలి. విశ్వాసాన్ని ప్రభు సన్నిధిలో ఎప్పుడూ బలపరుచుకుంటూ ఉండాలి. రక్షణానందంతో నింపబడుతూ ఉండాలి. అంధకార క్రియలను విడిచిపెట్టాలి. పాపపు క్రియలకు దూరంగా ఉండాలి. చీకటి సంబంధమైన కార్యాలకు దూరంగా ఉండాలని చెప్తున్నప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు అని అంటే, ఈ చీకటి కార్యాల గురించి అల్లరి చిల్లరగా తిరగొద్దు అంటున్నాడు. అల్లరితో కూడుకున్నవి అవే, ఏదైతే ఉందో వాటికి దూరంగా ఉండ ఉండండి అంటున్నాడు. మత్తుగా ఉండొద్దు అంటున్నాడు. అది త్రాగుట వలనైనను నిద్ర వలనైనను మత్తు విడిచిపెట్టాలా. కామ కోరికలు అనగా లైంగిక అవినీతి, అసభ్యకరమైన కార్యాలు, ఇతరులతో పెట్టుకున్న దరిద్ర సంబంధాలు, అలాంటివి క్రైస్తవులు కలిగి ఉండవద్దని చెప్తున్నాడు. పోకిరి పనులు చేయొద్దు అంటున్నాడు. చాలామంది వారి జీవితాలను దేవునికి అప్పగించుకున్నాం అంటారు, కానీ ఈ పనికి మాలిన స్వభావాలు ఇంకా పోవు. కక్షలు ఉండకూడదు అంటున్నాడు ఆయన. ఇంకా కక్ష పెంచుకొని ఏం సాధిందామని యేసుప్రభు వారు కొట్టినోళ్ళని కక్ష పెట్టుకున్నాడా? కక్ష లేదు మనకి, కక్ష పెట్టుకోవాల్సిన పని లేదు. క్షమాపణే. ఎంతటి ఘోరమైన వాడినైనా, ఎంత కొట్టోడినైనా, హింసించినోడినైనా క్షమించడమే. అదే క్రీస్తు మనకు నేర్పించాడు. అసూయ పడొద్దు. ఎదుటోళ్ళకి దేవుడు ఇచ్చాడు, స్తోత్రం, అంతే. దేనిని బట్టి అసూయ అసూయ పడుతున్నావు నువ్వు? అసూయ ఎముకలకు కుళ్ళు అని చెప్తున్నాడు. మత్సరం అంటే అసూయ. ఆ అసూయ వలన మనుషులు చచ్చిపోతారట. నిజంగానే అసూయతోనే చచ్చిపోతుంటారు కొంతమంది. ఏటో అర్థం కాదు. ఎదుటోళ్ళు కలిగి ఉంటే అసూయ పడితే వస్తుందా ఏంటి? ఎవరి స్థితి వాళ్ళది, ఎవరి కష్టం వాళ్ళది, ఎవరు కలిగింది వాళ్ళకి. కొంతమందికి చిన్న పని ఉంటే ఆ పనిని బట్టి అసూయ పడతారు, ఆడికి పని ఉందరు అని. పది రూపాయల ఇంట్లో ఉన్నట్టు వాళ్ళు గమనిస్తే వాళ్ళకేం పోయింది, చాలా డబ్బులు ఉన్నాయంటారు. ఏదో వాహనమో ఏదో గృహమో ఏదో ఒకటి కొనుక్కోవడమో కట్టుకోవడం చేస్తే అసూయ పడుతుంటారు. అసూయ వలన జనాలు పాడైపోతారండి. ఎప్పుడూ అసూయ కలిగి ఉండొద్దు, మనకు అనవసరం. ఎందుకంటే ప్రభు వారికి ఇచ్చారు, వారికి కలిగిన దాన్ని బట్టి, వారిని కలిగిన విధానాన్ని బట్టి దేవుని స్తుతించాలి తప్ప మనం ఎప్పుడూ అసూయ పడకూడదు. పగటిల యందు ఎలాగైతే మర్యాదగా నడుచుకుంటామో అలాగూ నడుచుకోవాలి అంటున్నాడు. పగటి యందు నడుచుకోవడం అంటే పగలు చెడ్డ పనులు చేయడానికి కానీ, దొంగతనాలు చేయడానికి కానీ, అసహ్యమైన కార్యాలు చేయడానికి కానీ ఎవరు త్వరపడరు. అన్నీ కూడా రాత్రులు జరుగుతూ ఉంటాయి. ఎక్కువ శాతం శరీర క్రియలు అయితేనేమి, దొంగతనాలు అయితేనేమి, దోపిడీ అయితేనేమి, మోసం అయితేనేమి, స్మగ్లింగ్ అయితేనేమి, అన్యాయక్రాంతమైన ప్రతి క్రియలకు రాత్రే నిలయం.
పగలు అంతా కూడా చూస్తారు, అందరూ గమనిస్తారు అనే ఉద్దేశం ఉంటది. అలాగే దేవుడు చూస్తున్నాడు, గమనిస్తున్నాడు అని ఆలోచన కలిగి మర్యాదగా నడుచుకోవాలంటున్నాడు. యేసుక్రీస్తుని ధరించుకున్న వారమై శరీర సంబంధమైన ఇచ్చలు నెరవేర్చక శరీర విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. శరీర స్వభావంలో ఉన్న చెడు కోరికలను నెరవేర్చడం కోసం ఏ రకమైన కార్యకలాపాలు చేయొద్దు, శరీర కోరికలను గురించి ఆలోచన చేయొద్దు అంటున్నాడు. దైవికమైన నియమము, దైవికమైన భక్తిలో మనం ఎదుగుతుంటే శరీర సంబంధమైన సుఖానికి ఆశ ఆలోచనలు ఉండవు. కలిగిన వాటితో తృప్తిపడి కలిగిన వారితో ఆనందిస్తూ ప్రభులో సాగుతాం. అట్టి మనసే ఎప్పుడు కలిగి ఉండాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. అట్టి జీవితం ఆయన బిడ్డలైన వారందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్.